మన ఫస్ట్ వెహికల్ పోలో నుంచి స్టార్ట్ చేద్దాం. Polo comfort line two thousand sixteen లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, సెవెంటీన్ లో రిజిస్ట్రేషన్ అయింది. పెట్రోల్ వేరియంట్. కేవలం రీడింగ్ వచ్చేసి యాభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. డాక్టర్ వెహికల్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల ఇరవై వేలు అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా స్లైట్ గా నెగోషియబుల్ ఉంది. మీరు రండి, కస్టమర్ తో మాట్లాడి ప్రైస్ ఇంకా తక్కువ చేపిస్తాను. నెక్స్ట్ వెహికల్, మన నెక్స్ట్ వెహికల్ వచ్చేసి Ertiga V D I two thousand nineteen smart hybrid vehicle. Diesel variant లో తీసుకొచ్చాను. డీజిల్ లో మంచి మైలేజ్ వస్తుంది మీకు. వన్ పాయింట్ ఫైవ్ ఇంజిన్ వస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ ఇంజన్ ఉన్నది. కేవలం ఎయిటీ థౌసండ్ కిలోమీటర్స్ తిరిగింది. సింగిల్ ఓనర్ బండి, single owner vehicle. Eighty thousand kilometers దాకా షోరూమ్ ట్రాక్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి యాక్చువల్ గా టెన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అన్నారు, కానీ ఫైనల్ ప్రైస్ రేపు సండే ఆఫర్ ప్రైస్ కూడా చెప్పిస్తాను. తొమ్మిది లక్షల యాభై వేలకే ఈ వెహికల్ వచ్చేస్తుంది. ఆ గిఫ్ట్ చెప్పాను కదా, రేపు రేపు మార్నింగ్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఎవరైతే రేపు మార్నింగ్ నుంచి బుకింగ్ చేస్తారో ఆ గిఫ్ట్స్ అనేవి రేపు మార్నింగ్ నుంచి స్టార్ట్ అయిపోతుంది మీకు. ఈ కార్ వచ్చేసి WagonR V X I two thousand seventeen vehicle. Insurance కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉన్నది. సారీ, వెహికల్ బుక్ అయిపోయింది, ఇంతకు ముందే బుక్ అయిపోయింది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి Celerio Z X I two thousand eighteen vehicle. కేవలం అరవై వేల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల ఇరవై వేలు అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా స్లైట్ నెగోషియబుల్ ఉంది. టాప్ ఎండ్ వెహికల్ అన్న, జెడ్ఎక్స్ఐ వెహికల్, ఆటోమేటిక్, చాలా తక్కువ ప్రైస్ వస్తుంది. Next vehicle.